Hello everyone, welcome back to Vijaya Benaiah channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బై గాడ్స్ గ్రేస్ మేము కూడా బాగున్నాము. చాలా రోజుల తర్వాత వీడియో పెడతా ఉన్నాను, ట్రావెలింగ్ వీడియో. ఇప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూగా వస్తాయి ఒక 5 డేస్ వరకు. తప్పకుండా మిస్ కాకుండా చూడండి అందరూ. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే రైల్వే కోడూరు టు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అని అంటే లాస్ట్ వరకు చూడండి వీడియో, లాస్ట్లో చెప్తాను. ఇంకా ఇక్కడ మేమైతే ప్రేయర్ చేసుకొని స్టార్ట్ అవుదామని ఇంకా అనుకుంటా ఉన్నాము. ప్రేయర్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంది.
Bags ready, bags ready. మా వాడికి మేము వెళ్తున్నామని కుళ్ళండి. మిస్ you Isaac, miss అవుతావా లేకపోతే పోలేదని బాధనా?
పోలేదనే బాధే.
బెనాయా చూసావా, వాడికి బాధ అంట పోలేదని. సరే అయితే మాకు చెప్పవా అయితే బి జర్నీ హెచ్ జర్నీ అని. సరే సరే అయితే
happy journey.
Thanks మా.
Hi. <laughs> You come and Isaac. మా ఐజాక్కు ఫోన్ ఇచ్చేసి వెళ్తున్నాము.
ఇంకేం లేదా?
మేము వెళ్తున్నామని స్వీట్ తింటున్నాడు వీడు. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మా అమ్మ, మా నాన్న, మా బాబు అయితే మమ్మల్ని ట్రైన్ ఎక్కించడానికని వచ్చారు. మా ఐజాక్ మాతో పాటు రావట్లేదు, చాలా మిస్ అవుతాడంట వాడు వాళ్ళ డాడీని. చూడండి. Miss your dad, only dad miss, mummy miss.
ఇంకేం ఇంకేం లావా చెప్పండి. ఇంకేం?
Bye Isaac.
Bye. ఏంది అది నాలుక?
ముక్కుతో ముద్దు పెడుతున్నా. Isaac, Isaac, Isaac.
అవుతుందా?
Happy journey, Isaac.
Thank you. నువ్వు చేసే జర్నీ మళ్ళీ నాకు చెప్తావు. నువ్వు లేక నేను లేకుండానే మీరు వెళ్తున్నారు.
నా కొడుకు, నీకెందుకు అంత టెన్షను? బాయ్ మా.
టైం 5:45.
We reached Umdanagar.
Umdanagar.
ఇప్పుడు ఇక్కడ నుంచి
Rajiv Gandhi International Airport.
Okay, Umdanagar railway station. చేస్తాను, చేస్తానులే.
ఏంది?
బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు మార్నింగ్.
ఏం అడిగినావు? ఏం అడిగినావు నాన్న?
Butter cookies. Video call చేయమను.
ఏం అడిగినావు?
ఇది నాది బ్రేక్ఫాస్ట్.
హలో, రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళు. చెప్పిన మాట వింటావా వినవా?
ఇప్పుడు ఫ్లైట్స్ ఏం లేవు కదా, ఇంకా రాలా. ఎర్లీ మార్నింగ్ 7కి అంతా రీచ్ అయిపోయాము. మా ఫ్లైట్ ఉండేదైతే 10కి. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే దుబాయ్కి వెళ్తా ఉన్నాము. ఇంకా ఇప్పటి నుంచి కమింగ్ బ్లాగ్స్ దుబాయ్ నుంచి వస్తాయి. Thank you for watching. Waiting for the next video. Bye bye.